హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది saturday అండి, saturday vlog అనమాట. ఇక్కడైతే నేను కాఫీకి అయితే పెట్టినాను అనమాట. పాలైతే పొద్దున్నే సెవెన్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. పాలైతే పెట్టినాను అనమాట కాఫీకి అయితే.
ఇక్కడ చూడండి, ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చేసినాను అనమాట. మాకైతే కాఫీ చేసుకున్నాను. ఇంకా నైట్ అయితే మా ఆయన అయితే కొత్త ఫ్యాన్ తీసుకొచ్చినాడు అనమాట. ఇంకా ఒకటే ఉన్నిందనమాట ఫ్యాన్ అయితే, అందుకనేసి హాల్లోకి లేకుండే అందుకని తీసుకొచ్చినాడు అనమాట నైట్ అయితే. ఇంకా పిల్లలైతే పాలు తాగుతా అన్నారు, చూడొచ్చు మీరు, ఒకటే ఉందన్నమాట.
ఊరు నుంచి అయితే కొంచెం ఆకుకూర అయితే తీసుకొచ్చినామన్నమాట. ఇప్పుడు దీంతోనే సాంబార్ చేయాలి నేనైతే. ఇప్పుడు ఇప్పుడైతే దీంట్లో అంతా కూడా నీట్గా కడిగేసి సాంబార్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడైతే సాంబార్కి శనక్కాయలు అయితే లేకుండే అనమాట, అందుకనేసి వలుచుకుంటాను. వలిచిండేవైతే లేవండి, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఎప్పటికప్పుడైతే వలుచుకుంటూనే నేను వంట చేసుకుంటాను అనమాట ఈ మధ్య అయితే. ఇక్కడ వీడు చూడండి ఫోన్ చూసుకుంటా అన్నాడు. ఇంకా మా బాబు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. వాడైతే నోట్లో కొరుకుతా అంటాడు అనమాట. ఇక్కడ చూడండి సాంబార్ అయితే రెడీ అయిందనమాట, చూపిస్తాను మీకు. ఇదైతే మనం పొలాల్లో ఉండేదన్నమాట ఆకుకూర అయితే. ఇది ఊరు నుంచి ఊరు నుంచి తీసుకొచ్చినాను. చాలా మంచిదన్నమాట ఇదైతే, బాగుంటుంది సాంబార్ కూడాను. ఈరోజైతే మాకు అదేనమాట సాంబార్ అయితే. ఇంకా అన్నంకైతే పెట్టేసినాను అనమాట కుక్కర్కి అయితే. అలాగే ముద్ద చేస్తాను అనమాట. ఇంకా ముద్ద ఒకటి అయిపోతే ఇంకా తినేయచ్చు వేడివేడిగా అయితే. ఈ సాంబార్లోకి అయితే ముద్ద ఉంటేనే అనమాట బాగుంటుంది అనమాట. ముద్ద అసలు వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందన్నమాట ఈ సాంబార్లోకి అయితే. చూడండి, మీకు ముద్ద చేసేది కూడా మీకు చూపించినానండి నేను ఒక వీడియోలో అయితే, యూట్యూబ్లోనే ఉంది. ఎవరికైనా సంగటి చేయడం రాదు అనేవాళ్ళు ఒకసారి చూసి నేర్చుకోండి, సరేనా? ఈజీగానే ఉంటుందన్నమాట ప్రాసెస్ అయితే. ఇక్కడ చూడండి, వీళ్ళైతే ఏమో చదువుకుంటా అన్నారనమాట. ఇంకా నేనైతే వంట చేసుకుంటున్నాను. ఇంకా అందరూ తినేసినామన్నమాట. మధ్యాహ్నం అయ్యింది. ఇక్కడైతే మా ఆయన ఇది పనసకాయ అయితే ఊరు నుంచి తీసుకొచ్చినామని చెప్పినాం కదండి, అది పండు అయిందనమాట. అదైతే కోస్తాన్నాడు మా ఆయన అయితే. పండు అయితే చాలా తీయగా ఉన్నిందనమాట, సూపర్గా ఉన్నింది. ఇక్కడైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసినాం అనమాట. ఇంకా అన్ని పనులు కూడా క్లీన్ చేసేసుకున్నాను, అంతా కంప్లీట్ అయింది పనులు అయితే అన్నీను. తొనలు అయితే తక్కువే ఉన్నాయి కానీ తీగున్నిందనమాట కాయ అయితే. ఇంకా మా ఆయన అయితే అంతా వలిచిస్తా అంటే మేమైతే తిన్నామన్నమాట. ఇంకా మా బాబు అయితే అసలు విత్తనాలనే కొరుకుతా అన్నాడు అనమాట. ఈ విత్తనాలతో అయితే నేను సాంబార్ చేస్తానండి. సాంబార్ అయితే సూపర్గా ఉంటుంది.
టీ చేసినాను అనమాట. ఇంకా టీ అయితే తాగేస్తాం మేమైతే. తగబా నీ గ్లాస్
సాయంత్రం అయిందనమాట. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంకా అందరికీ హాఫ్ బాయిల్ అయితే వేస్తాను అనమాట. ఒక్కొక్కరికి రెండు రెండు అనేసి వేస్తాను హాఫ్ బాయిల్ అయితే. చూడండి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంకా మా బావ చూడండి ఎట్లా ఆడుతున్నాడో కింద అయితే. వాడిని ఎత్తుకోమని ఏడుస్తాడనమాట కింద నుంచి. ఇలా పగలు కొట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట పెనంకైతే. ఆయిల్ వేసుకొని ఇంకా ఎలా ఏము అట్లనే కొట్టేసుకొని వేసుకోవాలన్నమాట ఎగ్స్ అయితే. చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీని మీద అయితే సాల్ట్, అలాగే కొంచెం కారము, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఉంటే అలా చిలకరియాలన్నమాట, అంతేని. ఎక్కువేం వేసుకోవాల్సిన అవసరం లేదు, చిన్నగా చిలకరిస్తే చాలా అన్నమాట. ఇంకా పైన అయితే కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. అంతే అనమాట. హాఫ్ బాయిల్ అయితే సూపర్గా ఉంటుంది. కొంతమంది అయితే ఉల్లిపాయలు అన్నీ కూడా వేసి అంతా కూడా మిక్స్ చేసి వేస్తారు కదా ఆమ్లెట్స్ అయితే. మేమైతే అట్లా చేసుకోమన్నమాట, ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్ అనమాట. అదేమో ఇది నచ్చుతుంది అనమాట మాకైతే, అదేమంతగా ఇష్టం ఇష్టం ఉండదు. చూడొచ్చు మీరు. ఇంకా వీడైతే ఏడుస్తా అన్నాడు అనమాట కింద అయితే. చూడండి ఏది పడితే అది లాగేస్తాడనేసి నేను అంత దూరం పెడతా అన్నాను. ఇంకా హాఫ్ బాయిల్ అయితే ఇంకా రెడీ అయిందనమాట.
ಇರು.
ಅಪ್ಪಿಗೆ ಖಾರದ ಪುಡಿ, ಉಪ್ಪು, ಖಾರದ ಪುಡಿ ಹಾಕ್ಬೇಡ. ಹ್ಞೂ.
ఇంకా ఆమ్లెట్స్ అయితే వేయడం అయిపోయిందనమాట. వాళ్ళకైతే ముందుగా ఇచ్చేసినాను, ఇంకా లాస్ట్లో నేను వేసుకున్నాను అనమాట. వేసుకునేసి నేను కూడా వచ్చేసినాను అనమాట. మా బాబుకు కూడా కారం వేయకుండా వేసినాను అనమాట. ఇంకా అంతా కలిసి అయితే తింటానమాట సాయంత్రము. ఇంకా సాయంత్రం అయితే చాలు ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, అందుకనేసి చేసుకున్నాం అనమాట. ఇంకా ఎలాగో ఎగ్స్ ఉన్నాయి కదా అనేసి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిందనమాట. ఇంకా నైట్కి అయితే కంటిన్యూ చేస్తున్నాను చూడండి.
ప్రత్యర్థులు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే ప్రతి వ్యూహాన్ని ఛేదిద్దాం.
ఇంకా ఈరోజు అయితే త్రీ పాయింట్ కర్రీస్ ఉన్నాయన్నమాట మా ఇంట్లో అయితే.
మా తండ్రి గారి స్వప్నం సాకారమయ్యేదాకా ఆగేదే లేదు. జై భవానీ,
అంటే మూడే ఉన్నాయనుకోండి. ఒక మామిడికాయ చట్నీ ఉందన్నమాట, ఇంకొకటి మునక్కాయ సాంబార్ ఉంది,
జై భవానీ, భవానీ, హర మహాదేవ్.
ఇంకా ఏదో కర్రీ ఉందన్నమాట. అదైతే తినేస్తున్నాము మేమైతే నైట్. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నైట్ ఇంకా కంటిన్యూ చేయలేదైతే. ఇంకా చక్కెర లేకుంటే ఇంకా అంగడికి అయితే వెళ్తానమన్నమాట.
ఇంకా సక్కర కొడు.
చక్కెర అలా టమోటా లేకపోతే తీసుకొద్దామనేసి ముగ్గురం కూడా వెళ్తున్నాము. వాళ్ళకి ఎలాగో బిస్కెట్ కావాలనేసి బిస్కెట్ కొనిద్దామనేసి వాడికి వచ్చినామన్నమాట. ఇంకా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా పొద్దున్నే అయితే ఇంకా కాఫీ అంతా కూడా తాగేసినామండి. చెప్పినాం కదండి వీటితో సాంబార్ చేస్తామనేసి, అందుకనేసి అంతా వలుస్తాను అనమాట కూర్చొని అయితే పొద్దున్నే. చూడండి అలా దంచేసుకొని తుప్పు అంతా కూడా వలిచేసుకోవాలన్నమాట. ఇంకా సాంబార్లోకి ఏమేమి వేస్తామో అన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను.
ఇప్పుడైతే ఇక్కడ సాంబార్కి అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా సైడ్లో రైస్ పెట్టినాను అనమాట. ఇక్కడైతే ముద్దకైతే పెట్టినాను అనమాట. కొంచెం పొద్దుంది రైస్ ఉంటే, నైట్ది రైస్ ఉంటే ఇంకా ముద్ద చేయాలన్నమాట దాంతో అయితే. ఇంకా ఇన్ని సామాన్లు ఉన్నాయి, కడిగేయాలి. బకెట్లో తీసుకొచ్చేస్తే వాటర్ అయితే కడిగేయాలన్నమాట. ఎందుకంటే వాషింగ్ మిషన్ కనెక్ట్ చేసినాం కాబట్టి ఇంకా బకెట్లోనే తీసుకొచ్చి కడిగేయాలన్నమాట ఈ సామాన్లు అన్నీ కూడాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూ ఉండండి సరేనా.
ఇంకా ఇక్కడైతే వీడికైతే ముద్ద అయితే వేచి వేసి ఇచ్చినాను అనమాట. తింటా అన్నాడు టీవీ ఫోన్ చూసుకుంటూ అయితే. ఇక్కడ ఇంకా మేమంతా కూడా తినేసినామండి. తినేసినాకైతే ఇల్లంతా కూడా తుడుస్తా అన్నాను. బెడ్ కవర్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేస్తున్నాను అనమాట. ఇంకా అన్ని పనులు అయినాక నేను అన్ని పనులు చేసుకుంటాను అనమాట. ఇల్లు తుడుస్తాను, లేకపోతే మళ్ళీ గలీజ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము డిమార్ట్కి అయితే బయలుదేరినామండి. ఇంట్లో కొన్ని సరుకులు లేకపోతే డిమార్ట్ అనేసి వెళ్తున్నాము. చూడొచ్చు మీరు. అసలు ఈరోజు సండే వేరే కదండి, అసలు చాలా జనం ఉన్నారనమాట. సాటర్డే సండే అంటే ఎక్కువ జనాలు ఉంటారు. మాకైతే కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేకుండే అనమాట. ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము చూడండి.
ఇంకా మా బాబు అయితే దాని మీద అయితే కూర్చోబెట్టుకున్నాం అనమాట. ఎత్తుకొని తిరగగా తిరిగేదానికి అవ్వదన్నమాట, అందుకనేసి దాంట్లోనే కూర్చోబెట్టుకున్నాము.
బాయ్.
ఇంకా వాడు చూడండి ఏం చేస్తున్నాడో, దాంట్లోకి అయితే చేతి పెట్టుకొని ఆడుతున్నాడు అనమాట. ఇంకా ఊరగాయ అయితే లేకుంటే తీసుకున్నాం అనమాట. కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. ఇంకా ఇంట్లో ప్యాడ్స్ ఖాళీ అయి ఉంటే నేను ప్యాడ్స్ కూడా తీసుకున్నాను అనమాట.
ಹ್ಮ್ ಹ್ಮ್
ఇక్కడైతే ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చినామన్నమాట. బట్టలకైతే చూసినాం కానీ ఏం తీసుకోలేదు. వచ్చేటప్పుడైతే ఇంకా వాళ్ళకైతే ఎగ్ పఫ్లు అలాగే కేక్ అయితే బ్రెడ్ తీసుకొచ్చినామన్నమాట. ఇంకా మా ఆయన ఏం కావాలని అడిగితే నేనైతే నాకు అవన్నీ వద్దు, నాకు కుష్కా కావాలనేసి నేను కుష్కా తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకైతే కేక్ అలాగే ఎగ్ పఫ్లు తీసుకున్నారు.
ತಾಳಪ್ಪ.
ఇంకా నేనైతే కుష్కా తిన్నాను అనమాట. ఇంకా నేను ఈ వీడియో అయితే
ತಿನ್ನ
ಬಾಯ್కి ಇಕ್ಕು ಸ್ವಲ್ಪ ಕಿತ್ತು.
ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను.
ತಿನ್ನ.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ದೂರ ಎಕ್ಕ ಬ್ರೆಡ್ ಕಾಲ್ ಮೇಲೆ.
అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
ತಿನ್ನಮ್ಮ.
ಇದನ್ನ ಗಾಳಿ ಬಿಡ್ಬೇಡ.